ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 04 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో, ఇంటర్వ్యూల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికమవడంతో పాటు ఆహార నియమాలు పాటించకపోవడం, వ్యాయామం చేయకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి పెరుగుతాయి. ప్రయాణాలు, ప్రమాదాలు, డబ్బు నష్టం, కుటుంబంలో అపకీర్తి కలగవచ్చు. వ్యాపారంలో మార్పులు, లాభ నష్టాలు, స్నేహితులతో తగాదాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, మధ్యవర్తుల మోసం, సిబ్బంది వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. విదేశీ ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. ఆదాయం తగ్గి అప్పులు తీర్చలేకపోవడం, కొత్త రుణాలు రాకపోవడం సాధ్యం. విద్యార్థులకి ఏకాగ్రత లోపించి ప్రతిభ గుర్తింపు పొందకపోవచ్చును. ఉద్యోగస్తులు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటారు. ప్రమోషన్లు ఆలస్యం అవుతాయి. మహిళలకు అధిక ఖర్చులు, గృహ సమస్యలు, వస్తువుల నష్టం, మోసపోవడం వంటి ఇబ్బందులు ఉండవచ్చు. వ్యాపారులకు పెట్టుబడులపై తక్కువ లాభాలు మాత్రమే కనబడతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య కళావలప స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.